ముస్లిమ్స్ రిజర్వేషన్ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి సంతకం మీ ముస్లిం రిజర్వేషన్ తీసేయడానికే పెడతామంటున్నారు.
ఆశ్చర్యం అనిపించే విషయం ఏంటంటే, ఇప్పుడు రిజర్వేషన్లకు సంబంధించి బహిరంగంగా నిన్న కూడా కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి బహిరంగంగానే స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మేము రద్దు చేస్తామని చెప్పి, దాన్ని ఈ Andhra Pradesh లో ఉన్నటువంటి కూటమికి సంబంధించిన ప్రత్యేకించి Tdp పార్టీలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలు ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే నీకు నష్టం జరిగిద్దిరా బాబు, నీకు నష్టం చేయబోతున్నారు అని చెప్పినా కానీ ఇంకా ఏదో వాళ్ళ మోయ వాళ్ళని మోయాలని, ఇంకా ఏదో జరిగిద్దని ఆశతో చూస్తున్నారంటే అసలు వాళ్ళకి పార్టీ పిచ్చి అనేది, Tdp Party పిచ్చి అనేది ఏ స్థాయిలో ఎక్కిందో అర్థమవుతుంది. ఎందుకంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు మరి ఎంతో ఉదారంగా ముస్లిం పక్షపాతిగా ఆ రోజున ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మన మా సామాజిక వర్గంలో ముస్లిం మైనార్టీకి సంబంధించి మరి చదువు పరంగా, ఎడ్యుకేషన్ పరంగా వెనుకబాటుతనంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ రిజర్వేషన్లు ఇచ్చి, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి, ఇవన్నీ ప్రోత్సాహకాలు ఎంకరేజ్మెంట్స్ చేయటం వల్ల చదువులో ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పిల్లలందరూ కూడా ఇవాళ డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఉన్నత స్థాయికి చేరుకోవటం అనేది ఒక చరిత్ర. మరి ఇటువంటి రిజర్వేషన్ ఉండటం వల్లే డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, పెద్ద పెద్ద చదువులు కానీ ఇవన్నీ సాధ్యపడ్డాయి. మరి అటువంటి రీ రిజర్వేషన్ని తీసేస్తారు అని బాహాటంగా చెప్తున్నా కానీ ఈరోజు Tdp లో ఉన్నటువంటి పచ్చ పిచ్చి, పీక్ లెవెల్లో ఎక్కినటువంటి పచ్చ తమ్ముళ్ళుగా ఉన్న ముస్లిం మైనార్టీలు ఒక్కసారి ఆలోచించాలి.
కానీ సార్ ఒక మాట, ఇప్పుడు ఏదైతే ఉన్నారో Andhra Pradesh మినిస్టర్ చీఫ్ మినిస్టర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా మీ ముస్లిం మైనారిటీస్కి ఏదైతే ఉందో ఏడు చోట్ల ఎమ్మెల్యేగా కేటాయించారు. అసలు ఎలా అనిపిస్తుంది మీకు?
ఒకటే విషయం అండి, స్టేట్ బైఫర్కేషన్ అయింది, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇవాల్టి వరకు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక్క ముస్లిం మైనార్టీ సోదరుడు కూడా ఎమ్మెల్యే కాల. దీన్ని బట్టే అర్థమవుతుంది. మరి రాష్ట్రం విడిపోయాక పది సంవత్సరాలలో Ysr Congress పార్టీలో ఇప్పటికీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అయ్యారు, నలుగురు ఎమ్మెల్సీలు అయ్యారు. అలాగే స్వయానా ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ఇవాళ కడప శాసనసభ్యుడైనటువంటి అంజాద్ అంజాద్ బాషా భాయ్ ఉన్నారు. అలాగే మా మరి మండలి why deputy chairman వచ్చేసి జకియా ఖానుమ్ అని చెప్పేసి రాయచోటికి సంబంధించినటువంటి ఒక ముస్లిం మహిళ మరి ఇవాళ మండలి చైర్మన్, వైస్ చైర్మన్గా ఉన్నారు. మూడు చోట్ల ముస్లింలు ఇవాళ కార్పొరేషన్కి మేయర్లుగా ఉన్నారు. అలాగే పదమూడు చోట్ల చైర్మన్లుగా ఉన్నారు మున్సిపాలిటీకి. ఈ విధంగా ముస్లిం సామాజిక వర్గాన్ని చెయ్యి పట్టుకొని ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు ముందుకేస్తే తండ్రికి తగ్గ తనయుడుగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు అడుగులు ముందుకేస్తూ ముస్లిం మైనార్టీలను చేయి పట్టుకుని నడిపిస్తూ రాజకీయంగా వాళ్ళకి ఎంతో వెన్నుదున్నుగా ఉంటూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ఈరోజు మొన్నే చూసాం మనం మీటింగ్లో ప్రకటించడం, డోన్ మీటింగ్లో చెప్పడం, ఎమ్మిగనూరు సభలో కూడా చెప్పడం జరిగింది. ఏమనంటే ప్రప్రథమంగా ఫస్ట్ సారి చరిత్రలో ఫస్ట్ సారి ఒక ముస్లిం మైనార్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కర్నూలు ఎమ్మెల్యే అయినటువంటి హఫీజ్ ఖాన్ భాయ్ని రాజ్యసభకు పంపిస్తా అని చెప్పి లక్షల మందిలో వాగ్దానం కూడా చేయడం జరిగింది. మరి రాజ్యసభ అంటే ఎవరి సభ అంది? పెద్దల సభ. మరి అట్లాంటి పెద్దల సభకి ఇవాళ సామాన్య ముస్లిం మైనార్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి వెళ్తున్నాడు అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారికి ముస్లిం మైనార్టీల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏందో అర్థమవుతుంది.